కనిపిస్తుంది మనకు. ఇది
ఇది
ఇది మగపూత.
ఇది మగపూత, ఇది ఆడ. మన దీనికి ఈవిల్ పురుగు అనేది తీసుకొచ్చుకోవాలి రైతు. ఆల్రెడీ ఎవరైతే పంట కుదిరేసిలో వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి దీని మీద ఆలుతాయి అది. ఆ పురుగు దీని మీద ఆలి, దీని మీద ఆలితే ఇది ఇత్తు అవుతుంది, గెల తయారవుతుంది.
మనకు ఏది 2.5 సంవత్సరాల తర్వాత, 3 సంవత్సరాల తర్వాత.
3 సంవత్సరాలు మనం వదిలేయాలి. ఇప్పుడు మనకు 2 సంవత్సరాలు అయితే
నమస్తే, నేను మీ నందకుమార్ కొండపల్లి. మీరు చూస్తున్నారు తెలుగు రైతు సావాసం యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనం ఆయిల్ ఫామ్ సాగు చేస్తున్న రైతు భూతగడ్డ శ్రీనివాస్ గారి ఆయిల్ ఫామ్ తోటలో ఉన్నాం. దానికి సంబంధించిన ఆయిల్ ఫామ్ యొక్క వివరాలు రైతు శ్రీనివాస్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అన్నగారు.
మనం ఎన్ని సంవత్సరాల నుంచి ఈ ఆయిల్ ఫామ్ సాగు చేస్తా ఉన్నాం?
2 సంవత్సరాలు అవుతుంది.
2 సంవత్సరాలు,
23 నెలలు. నా వచ్చే నెల నవంబర్ అయితే 24 నెలలు అయితే 2 సంవత్సరాలు అవుతుంది.
24 నెలలు. ఈ ఆయిల్ ఫామ్ సాగు ఈ విధంగా ఉంటుందని అసలు మీకు ఎట్లా తెలిసింది ఇది?
ఇది నేను యూట్యూబ్లో చూసిన, యూట్యూబ్లో చూసి మళ్ళీ ప్రభుత్వం పేపర్లలో కూడా చూసిన. ప్రభుత్వం ఏమంటది, ఆయిల్ ఫామ్కు సబ్సిడీ ఉంది, సబ్సిడీ ఉందంటే ఏంది? అంతకుముందు దీంట్లో పత్తి పెట్టిన, పత్తి పెట్టిన తర్వాత పొలం చేసిన 2 సంవత్సరాలు పొలం చేసిన కోతులు బెడద ఉన్నది, పందుల బెడద ఉన్నది, కావలు సరిగ్గా దొరకరు, కైకులు దొరకరు.
అచ్చా. అవును.
దీనికి ఏం చేసినా ఈ ఆయిల్ పామ్ మన ప్రభుత్వం సబ్సిడీ అన్నాక వెంటనే నేను యూట్యూబ్లో సెర్చ్ చేసిన.
అచ్చా.
యూట్యూబ్లో సెర్చ్ చేసే వరకు ఇది ఒక 3 years కష్టపడి దీన్ని పెంచుకుంటే 3 years తర్వాత 15 రోజులకు లేదా నెల రోజులకు కటింగ్. సంవత్సరం వెళ్ళా ఇది వేరే మామిడి తోట వేరే పంటల్లాగా సంవత్సరానికి ఒక్కసారి రావచ్చేది కాదు, సంవత్సరం వెళ్ళా రాబడి ఉంటుంది.
అవును. 4 సంవత్సరాలు పంట.
ఆ 3 సంవత్సరాలు మనం ఇప్పుడు పెట్టిన 3 సంవత్సరాలకు మనకు ఆల్రెడీ 12 నెలల మొక్కిస్తాడు.
అచ్చా. మనకు
12 నెలల మొక్కను మనం పెట్టిన కాంచెల్లి మళ్ళీ 3 సంవత్సరాలు పెంచి వదిలేస్తే అంటే ఇప్పుడు టోటల్ 4 సంవత్సరాల మొక్క అవుతుంది. అప్పుడు వదిలేస్తే మనకు 4 సంవత్సరాల నుంచి పంట మొదలవుతుంది
4వ సంవత్సరం నుంచి దిగుబడి వస్తుంది మనకి.
వస్తుంది.
ఇప్పుడు మనకి ఒక ఎకరానికి ఎన్ని మొక్కలు పెట్టుకోవచ్చు?
57 మొక్కలు, 57 మొక్కలు ట్రయాంగిల్, ఎటు చూడు 9 మీటర్లు అంటే 27 ఫీట్లు, 27 ఫీట్లు ట్రయాంగిల్లో పెట్టాలి.
ట్రయాంగిల్.
57 మొక్కలు.
ఎటు చూడు 27 ఫీట్లు వదిలిపెట్టుకొని ట్రయాంగిల్.
ఎటు చూడు 27 ట్రయాంగిల్, త్రిభుజాకారం 57 మొక్కలు పడతాయి.
ఓకే. 57 మొక్కలు పడతాయి. ఇప్పుడు ఒక మొక్క కాస్ట్ వచ్చి ఎంత పడుతుంది మనకి?
మనకు 200 ఉంటాయట, కానీ మనకు ప్రభుత్వం 20 రూపాయలకు ఒక మొక్క ఇచ్చింది. డీడీ కట్టిన ఉంటాయి కానీ
మనకు మొక్క కాస్ట్ వచ్చి బయట 200 ఉంటుంది, కానీ మనము ప్రభుత్వం నుంచి సబ్సిడీ పొంది
ఆ సబ్సిడీ 20 రూపాయలు కట్టు, మనం మొక్కకి 20 రూపాయలు కట్టిన
మొక్కకి 20 రూపాయలు కడితే మనకు ఎన్ని అంటే ఎకరాన్ని ఎంత ఎన్ని ఎకరాలకైనా సప్లై చేస్తారా?
ఇచ్చింది మొక్క. ఎన్ని ఎకరాల కానీ దీనికి డ్రిప్ సబ్సిడీ ఉన్నది, మొక్కల సబ్సిడీ ఉన్నది, ఎన్ని ఎకరాలైనా పెట్టుకోవచ్చు.
ఒక మొక్కకి 20 రూపాయల కాస్ట్ పడ్డది. ప్లస్ ఈ డ్రిప్ అనేది
డ్రిప్పు ఇద్దరు భార్యాభర్తలు ఉంటే 12 ఎకరాలు దాకా ఇస్తారు, సింగిల్ ఉంటే 7 ఎకరాలు దాకా ఇస్తారు. నేను భార్యాభర్తల తరపున పెట్టినాం ఇద్దరం. మాకు బీసీ తరపున 90% సబ్సిడీ దొరికింది.
90% సబ్సిడీతో డ్రిప్ ఇస్తారు.
డ్రిప్ ఇచ్చింది.
సో ఒక డ్రిప్తో ఎన్ని ఎకరాలైనా పెట్టుకోవచ్చు.
ఎన్ని ఎకరాలైనా పెట్టుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ 100%, బీసీలకు 90%, ఓసీలకు 80%.
ఇది ఎవరు, హార్టికల్చరా అగ్రికల్చరా?
Horticulture.
Horticulture. So ఈ మొక్కలు ఎక్కడి నుంచి తీసుకొచ్చినారు మీరు?
ఇప్పుడు మన పెద్దపల్లి మండలం, పెద్దపల్లి దగ్గర పెద్ద కాలువల పక్క పొంటి రెబ్బలదేవుపల్లిలో ఒక 25 ఎకరాల నర్సరీ ఉంది, Tirumala oil came.
Right, Tirumala. Right, okay okay. అక్కడ నుంచి వాళ్ళు మీకు మొక్కలు సప్లై చేస్తున్నారు.
మనం తెచ్చుకోవాలి.
వాళ్ళు అక్కడ నర్సరీలో ఎన్ని నెలలు పెంచుతారు?
12 నెలలు, 10-15 నెలల మధ్యన మనం తీసుకోవచ్చు. మనకు ఏ మొక్క నచ్చితే గాని మొక్క ఇస్తారు. మనం సెలెక్ట్ చేసుకుంటాం, అయితే ఇచ్చేస్తారు.
మనం సెలెక్ట్ చేసుకున్న మొక్కలు ఇచ్చేస్తారు.
మనకి ఏ మనమే నాటుకోవాలి.
తీసుకొచ్చి వాళ్ళే నాటుతారా మళ్ళీ మనం నాటుకోవాలి?
నేను 50 రూపాయలకు ఒక్కటి గుంత వేసి పెట్టడం, 50 రూపాయలకు ఒక్క మొక్క మనం తెచ్చుకోవాలి.
బయట నుంచి మనం గుంత చేయించుకోవాలి, మనమే నాటుకోవాలి మొక్క.
మార్కింగు కంపెనీ వాళ్ళు వచ్చి ఇస్తారు.
వాళ్ళే ఇస్తారు.
వాళ్ళే వాళ్ళే పిల్లల్ని పంపుతారు, మనం పెట్టిస్తారు.
ఆహా. సో దానికి మనకి ఈజీ అయిపోతుంది, మంచిది.
ఈజీ. కోఆపరేట్ బాగున్నది. హార్టికల్చర్ ఆఫీసర్ ప్రభుత్వం తరపున కూడా మంచిగా ఉంది, సబ్సిడీ బాగుంది.
ప్రభుత్వం తరపున మంచి. ఓకే. ఇప్పుడు మళ్ళీ మనకి మొక్కలు ఫలానా సీజన్లోనే నాటుకోవాలని ఏమైనా ఉంటుందా? ఏ సీజన్లో అయినా నాటుకోవచ్చా?
నీళ్ళుంటే సీజన్ అయినా నాటుకోవచ్చు, నీళ్ళు సౌలభ్యం లేకపోతే మాత్రం వర్షాకాలంలో నాటుకోవాలి.
సో కంపల్సరీ ఈ మొక్కకు నీళ్ళు అనేవి బాగా అవసరం.
పెట్టడంతోనే ఎనీ టైం ఒక వర్షం కొట్టిన రోజు తప్ప తక్కిన రోజు నీళ్ళు ఉండాలి. నీళ్ళ మొక్క నీళ్ళు నీళ్ళు ఉండకూడదు. నీళ్ళు కావాలి, నీళ్ళు నీళ్ళు ఉండకూడదు. నీళ్ళు నీళ్ళు ఉన్నతోటి పెరగది.
నీళ్ళు కావాలా?
మన దాంట్లో ఉండే కొద్దిగా అక్కడ ఎక్కువ కొద్దిగా నీళ్లు నిలబడితే అక్కడ చెట్టు ఇంత ఎదగలే, ఇక్కడ నీళ్లు సింక్ అవుతాయి కాబట్టి ఇంత తొందరగా ఇది.
అచ్చా. అంటే అందుకోసమని ఈ డ్రిప్ సిస్టమ్ అనేది యూజ్ చేస్తాం. దగ్గర దగ్గర ఇప్పుడు దాదాపుగా మనకు ఒక మొక్క ఎన్ని నీళ్ళు తీసుకుంటుంది డైలీ ఎన్ని?
నేను ఇప్పుడైతే 100 100 లీటర్లు పెడతా, 100 నుంచి 150 లీటర్లు. ఈ 2 years మొక్క కాబట్టి 150, 100, 150 పెడతానా. 3 years అయిందంటే మన ఖాతాకైదు వదిలేసిన అక్కడ 300 నుంచి 350 లీటర్లు పెట్టాలి ఒకసారి
సో ఖాతా స్టార్ట్ అయినప్పటి నుంచి 300 నుంచి 350 లీటర్లు మనకు.
వదిలేసిన పెట్టాలి మనకు చెప్పిల్లు అట్లా.
ఓకే. ఆ లెక్కతోని మనం నీళ్ళు అందిస్తూ ఉంటాం. అంటే ఎప్పటికైనా నీరు ఎక్కువగా తీసుకునే మొక్క ఇది.
మొక్క
ఇప్పటి వరకు మీరు చూసిన వ్యాధులు ఏంటి దీంట్లో?
ఒకటి మొక్క కొమ్ము పురుగు వచ్చింది. ఇది పెట్టిన నెల నుంచెల్లే ఈ కొమ్ము పురుగు అని వస్తుంది. ఆ కొమ్ము పురుగు ఏం చేస్తుంది అంటే అందులో రంధ్రం చేసి మన కొసం తినేస్తుంది.
ఏదా మొదలుకు
ఆ మొదలుకు రంధ్రం చేసి కొసం తినేస్తుంది. అది తింటే చెట్టు ఏం చావది, కానీ మళ్ళీ ఒక మనకు ఒక 6 నెలలు వెనక పడిపోతుంది చెట్టు.
దిగుబడి తగ్గుతుంది మళ్ళీ మనకు.
దాన్ని మళ్ళీ మనం దాన్ని ఇంకులాడి ఆ పురుగు తీయాలి, లేకుంటే అలా ఆ మోగిలా పీరియడానికి వెళ్ళేయాలి.
అచ్చా. ఇవి రెండు రకాల మేజర్.
మేజర్. ఈ ఆకు తినే పురుగు వస్తుంది ఒకటి. దానికి ఒక అప్పుడు నేను డైకోడర్మా విరిడి ఈ సూక్ష్మ పోషకాలకు సంబంధించిన జీవులు ఉంటాయి, సూక్ష్మ జీవులు, దాంతో కొట్టిన అది కంట్రోల్ కాలే ఎందుకు. కాకపోతే ఏం చేసిన అంటే మోనో కొట్టిన, మోనో సాప్, కరాటే సాప్, లండా సాప్ ఒక 3 సార్లు కొట్టిన. ఇప్పటికి టోటల్గా 2 సంవత్సరాల 3 సార్లు కొట్టినది, 3 సార్లు కొట్టిన.
2 సంవత్సరాలు 3 సార్లు కొట్టినారు. అంటే మంచి ఖరీదైన మందులు చీపే.
లేదు బాగా చీపే, తక్కువనే 1000 రూపాయలలో వచ్చేసి 1000 రూపాయలలో మొత్తం అయిపోతాయి. మళ్ళీ దీంట్లో అంతర్ పంటలు పెడితే కొద్ది ఇబ్బంది ఉన్నది. ఏంటిదంటే మక్క పెట్టినా నేను 2 సంవత్సరాలు మక్క పెట్టిన. మక్క పెడితే ఏమైందంటే ఎలుకలు అయితే విపరీతం కొట్టేస్తుంది చెట్టును, ఒక మొదలే ఉంచుతుంది.
అచ్చా.
ఇప్పుడు టోటల్గా ఏర్లను ఆ గడ్డను తిని ఒక మొదలు మాత్రమే ఉంచుతుంది. అట్లా నా 20 చెట్లు పోయినాయి అక్కడ. ఇంకా పెట్టాలి, మళ్ళీసారి పెట్టాలి.
మొత్తం కింద మొత్తం కట్ చేసేస్తాయి.
టోటల్గా ఏర్లను కింద గడ్డను తినేస్తే ఒక కొసే ఉంటుంది.
ఆహాహా.
అట్లా చెట్లు కూడా ఉన్నాయి మన దగ్గర.
అంటే ఇందాక నేను చూసిన స్మెల్ కూడా చాలా బాగుంది, దానికోసమా ఏమన్నా మరి?
తింటే తీయగుంటుంది అట దీన్ని ఎలుకలు ఇచ్చేది.
ఆహాహా.
మనం వాస్తవంగా దీనికి ఇంకా పెట్టేటప్పుడు ఏం చేస్తారంటే కొందరు ఆ మెస్ ఉంటే చూసావా, అది మనం పరదలకు కట్టేది, మన దోమలకు కట్టేది, అది మెస్సు ఇనుపది, అది ఇనుపది చుట్టి పెడతారు కొందరు.
చెట్టు.
ఇంకా కొద్ది కాస్ట్ అయితే కానీ పెట్టచ్చు.
ఆహా.
అది పెడితే ఎలుకల పడదు ఉండదు.
ఈ ఎలకల బాధతోని వాస్తవానికి ఏంటంటే 4 సంవత్సరాల తర్వాత మనకు దిగుబడి వస్తుంది. ఈ 4 సంవత్సరాల వరకు కూడా రైతు పెట్టుబడి పెడతానే ఉండాలా? దీంట్లో ఏమేం పనులు ఉంటాయి?
అంటే పెట్టుకోవచ్చు, ఒక వరి తప్ప మక్క పెట్టుకోవచ్చు, పత్తి పెట్టుకోవచ్చు, మిర్చి పెట్టుకోవచ్చు, అరటి పెట్టుకోవచ్చు, మునగ పెట్టుకోవచ్చు, ఏ పంట అయినా పెట్టుకోవచ్చు. ఒక వేసుకోవచ్చు, 3 సంవత్సరాలు వేసుకోవచ్చు,
అంతర పంటలు వేసుకోవచ్చు అన్నట్టు. అంటే ఏ 3 సంవత్సరాలు అంటే మొక్క ఎంత వయసు ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం వచ్చిన నర్సరీ నుంచి తీసుకొచ్చి నాటుకున్నాం, 3 నెలల తర్వాత 4 నెలల తర్వాత ఏమైనా అంతర పంటలు వేయచ్చు అట్లా?
తీసుకోవచ్చు, వేయచ్చు.
సో దానికి సంబంధం లేదు. మొక్క
3 సంవత్సరాల దాకా పండించుకోవచ్చు ఏ పంటలైనా.
3 సంవత్సరాల దాకా, 3 సంవత్సరాల తర్వాత మనకి ఈల్డ్ వస్తుంది కాబట్టి ఈ పని మీదనే ఉంటాం.
3 సంవత్సరాలు మనం పెట్టిన 3 సంవత్సరాలు. మళ్ళీ ఇంకొకటి దీని ఏరు ఏంటంటే దాదాపు ఒక జానల్నే ఉంటుంది అన్నట్టు. అప్పుడు మనం దున్నినాం అనుకో దాని ఏర్లు కట్ అవుతుంది. ఇప్పుడు దీని ఏరు ఇక్కడ ఉంటుంది, ఈ కొమ్మ ఎక్కడి దాకా అవుతుందో అక్కడ దాకా దీని ఏరు ఉన్నట్టు పైన పొరనేస్తుంది.
అచ్చా. ఆహాహా. సో పై పైన పొర పైననే వస్తుంది. ఆహాహాహా.
దాన్ని దున్నినాం అనుకో ఏర్లు కట్ అయ్యి ఆ చెట్టుకు డిస్టర్బెన్స్ అవుతుంది అన్నట్టు, పెరగడం కొద్దిగా ఇబ్బంది. యంత్ర పంటలు వేసేటప్పుడు కొద్దిగా డిస్టెన్స్ ఎక్కువ తీసుకొని వేసుకోవాలి,
ఆహా. సో
మనం పెట్టుబడి మందం వస్తాయి.
అంటే 8 ఎకరాలు సాగు చేస్తూ ఉన్నారు మీరు. 8 ఎకరాలకి ఎంత ఖర్చు వచ్చింది మీకు ఇంతవరకు మొక్కలకు?
మనకు పెట్టుబడి అవుతుంది. నేను స్టార్టింగ్ పెట్టినప్పుడే దాదాపు 2 లక్షల దాకా ఖర్చు వచ్చింది నాకు.
అదే 8 ఎకరాలకు.
8 ఎకరాలు 2 లక్షలు అంటే ఇంక్లూడింగ్ తీయడం, పెట్టడం, పైపులకు నాకు కొద్దిగా ఎక్స్ట్రా అయినాయి, డ్రిప్పుకు చెట్లకు చెట్లు పెట్టినందుకు 2 లక్షల దాకా ఖర్చు వచ్చింది.
2 లక్షలు అంటే
తోడియడం, పైపులు వారిపోయడం 2 లక్షలు.
వేరే పంటలతో పోల్చుకుంటే మాత్రం చాలా తక్కువ పెట్టుబడి అనుకోవచ్చు.
తక్కువ పెట్టుబడి చాలా.
అంటే ఎకరానికి ఒక 30,000 ఖర్చు అవుతుందా?
30,000, 30,000, 35, 40, 50 వేసుకో ఒక 5 ఇటు అంటే 3 ఇయర్స్ వరకు.
40 లోపు 3 ఇయర్స్ వరకు. తర్వాత 4th years నుంచి ఏముంటుంది?
4th years మనకు పంట వస్తుంది కాబట్టి మనకి ఇబ్బంది పడదు.
సో మనకు ఇప్పుడు 4 సంవత్సరాల తర్వాత దీనికి మళ్ళా ఎలాంటి పెట్టుబడులు ఏం అవసరం లేదు ఇక.
అంటే మందులు వేయాలి ప్రతి 3 నెలలకు ఒకసారి పొటాష్, డిఏపి, యూరియా 3 కలిపి వేయాలి.
అది ఎకరానికి ఎన్ని బ్యాగులు వేసుకోవచ్చు అవి?
మినిమం చెట్టుకు 300 గ్రాములు వేసిన ప్రతిసారి 300 గ్రాములు
ప్రతి మొక్కకు 300 గ్రాములు, 300 గ్రాములు యూరియా, పొటాషియం.
వేయాలి. 3 కలిపి 1 కిలో పడుతుంది, 1 కిలో చెట్టు.
ఓకే.
అదే డ్రిప్ అయితే ఒక ఇప్పుడు 8 ఎకరాలు కాబట్టి 40 కిలోల యూరియా, 40 కిలోల డిఏపి, 40 కిలోల పొటాష్ డ్రిప్తో వారియచ్చు.
సో డ్రిప్లోనే.
నెలకు ఒక్కసారి వారియాలి. అట్లయితే 12 నెలలు వారియాలి. వేయడం అయితే 3 4 సార్లు 3 సార్లు వేయాలి. 3 నెలలకు ఒకసారి లేదా 4 నెలలకు ఒకసారి. అట్లా
మొత్తానికైతే ఇవి మాత్రమే ఉంటాయి, ఇంట్లో వేరే ఇతర ఖర్చులు ఏమి ఉండవు. సో శ్రమ కూడా వేరే పంటలతో పోల్చుకుంటే తక్కువేనా ఇది?
తక్కువనే, శ్రమ తక్కువనే, కైకులు తక్కువ పడతారు. కొద్దిగా చేసేటోళ్ళు ఉంటే ఒక ఇద్దరు ఉంటే, ఇప్పుడు నేను నా కొడుకున్నాం, 8 ఎకరాలు చూసుకుంటాం.
సో ఇద్దరే 8 ఎకరాలు సొంతంగా చూసుకుంటారు.
8 ఎకరాలు చూసుకుంటాం.
సో
ఎప్పుడన్నా ఇది లేటలు పరిచేటప్పుడు కానీ, అవి మన ఆ పూత లేత గెలను కోయేటప్పుడు కానీ కైకులను పెడతారు.
సో ఎకరానికి ఒక ఇద్దరు సరిపోతారా? అంటే నార్మల్గా కోయడానికి దానికి
ఏంటి కోయడానిక నలుగురు పడతారు మొత్తం 8 ఎకరాలకు.
8 ఎకరాలకు 4,
నలుగురు కొత్తారు.
అంటే 2 ఎకరాలకు ఒక్కరే, 2 ఎకరాలకు ఒకరు.
లేత గెల వాళ్ళతో పాటు మేము కూడా ఇద్దరం ఉంటాం, మేము కూడా సాయం చేస్తాం.
లేబరు తక్కువే, అన్నీ తక్కువే. ఒక 4 సంవత్సరాల తర్వాత మనకి ఈల్డ్ వచ్చిన తర్వాత మంత్లీ మంత్లీ కట్ చేసుకుంటామా?
15 డేస్కి ఒక్కసారి వస్తుంది లేదా నెలకు ఒక్కసారి.
మీ
మనకైతే ఏం చెప్పిల్లు అంటే వాళ్ళు అశ్వరావుపేట తీసుకుపోయి వీళ్ళు మనల్ని పోయినా మేము అక్కడికి. వాళ్ళ రైతులను కూడా అడిగినాం. రైతులను అడిగితే ఒక 5 ఎకరాలు ఉన్న పామాయిల్ ఉన్న రైతు అక్కడ దాదాపు ఒక లక్షాధికారి.
అవునా?
లక్ష ఆంధ్రాలో ఇది ఇక్కడ మనకు 20,000, ఇక్కడ 20,000 ఇవ్వడమే ఎక్కువ ఎకరానికి కవులు. అక్కడ 70 నుంచి 80 వేలు ఈ పామాయిల్ తోట.
అంత డిమాండ్ ఉంది అక్కడ.
ఇప్పుడు పామాయిల్ 8 ఎకరాలు పెట్టినా ఈ 8 ఎకరాలు ఎకరానికి 70,000తోని కౌలు రైతు తీసుకుంటాడు అన్నట్టు.
వేరే రైతు కౌలు.
అట్లా కూడా నష్టం లేదు దీనికి.
బాగానే ఉంది.
70-80 వేలు.
మీకు ఎంత ఎస్టిమేషన్ వేసుకున్నారు? అంటే 8 ఎకరాలకు 4వ సంవత్సరం నుంచి ఒక నెలకి ఎన్ని టన్నుల దిగుబడి రావచ్చు అని?
అయితే మనకు సంవత్సరానికి నెల కన్నా ఉండదు ఈ పామాయిల్ తోటలో. మనకు 4వ సంవత్సరం నుంచి వెళ్ళి 2-3 టన్నులు ఎకరానికి, 2-3 టన్నులు చొప్పున ఒక ఎకరానికి చొప్పున. అంటే మనం ఈ 8 ఎకరాలు కాబట్టి 24 టన్నులు వేసుకో సంవత్సరానికి, ఏదో 4వ సంవత్సరం లేదా 5వ సంవత్సరం. ఏ 8వ సంవత్సరం నుంచి వెళ్ళి దాదాపు 8 నుంచి వెళ్ళి 10 టన్నులు ప్రతి ఎకరానికి వస్తుందట.
ప్రతి ఎకరానికి. అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ధర ఎట్లా ఉంది ఒక టన్నుకి?
ఇప్పుడు వచ్చి 14,000 ఉన్నది. ఇప్పుడు మళ్ళా పెంచిల్లు కదా రేటు, మన ప్రభుత్వం దిగుమతి సుంకం పెంచుట్లా రేటు పెరిగినాయి. ఇప్పుడు 20,000 పోతుంది అని అనుకోవచ్చు. నేను ఇది పెట్టేటప్పుడు 23,000 ఉన్నది. నేను మొక్కలు పెట్టేటప్పుడు పర్ టన్.
23,000 అంటే
మనకు హార్టికల్చర్ ఆఫీసర్ తరపున అంటే మనకు సంవత్సరానికి 4,200 ఇస్తారు పెట్టుబడి సాయం.
అచ్చా.
అంతరు పంటలకు 2100, మొక్కలకు మందులు వేయడానికి, మందులు వేసి పెంచుకోవడానికి 2100, మొత్తం 4,200 రూపాయలు చొప్పున మన అకౌంట్లో ఇస్తారు.
అంటే ప్రతి సంవత్సరం సంవత్సరం ఏది?
ప్రతి సంవత్సరం 4 సంవత్సరాలు ఇస్తారు. అట్లా నేను పెట్టి 2 సంవత్సరాలు అవుతాయి.
అచ్చా.
2 సంవత్సరాలు ఇచ్చిళ్ళు. హార్టికల్చర్ జిల్లా అధికారి జ్యోతి మేడం ఆమె స్వయంగా మన క్షేత్రానికి వచ్చి మనతో పాటు ఒక ఫోటో దిగుతుంది.
నిజం. అచ్చా.
ఫోటో దిగినాక నెల నెల 15 రోజులకు మనకు అకౌంట్లో పడతాయి.
హార్టికల్చర్ ఆఫీసర్ జ్యోతి గారు మీకు ఈ విధంగా సాయం అందిస్తూ ఉన్నారు.
జ్యోతి మేడం సాయం చేస్తారు.
ఈ పంట కొంచెం అడవి ప్రాంతంలో ఉన్నట్టు అనిపిస్తూ ఉంది. ఇప్పుడు మీరు దగ్గర పెద్దపల్లి నుంచి వస్తూ ఉంటారు, దాదాపు 25 నుంచి 30 కిలోమీటర్ల దూరం.
టోటల్ అడిగా.
సో ఇక్కడ ఉన్న పంటకి ఏదైనా ఈ కోతులు కానీ పందులు కానీ ఎటువంటి జంతువుల నుంచి ఏమైనా నష్టం జరిగే అవకాశం ఏమైనా ఉందా? ప్లస్ దొంగల భయం కానీ ఎట్లా ఏమైనా?
అయితే మనము ఈ తోట పెట్టినప్పుడే మన అకౌంట్ తీసుకుంటారు ఈ కంపెనీ వాళ్ళు. ఎవరైతే కంపెనీ వాళ్ళు తీసుకున్నారో వాళ్ళు తీసుకుంటారు కదా, మళ్ళీ వాళ్ళే కొనాల్సింది ఉంటుంది. అయితే మనకు అకౌంట్ తీసుకున్నారు కాబట్టి, ఇది నేను తీసుకున్నా కాబట్టి, నేను తోట పెట్టినా కాబట్టి అందులో రికార్డ్ అయి ఉంటుంది మనది, మన అకౌంట్, మన పేరు, మనం తోట పెట్టినట్టు. అప్పుడే మనం తీసుకోపోతే కొంటారు అన్నట్టు. ఇప్పుడు అకౌంట్ ఆల్రెడీ తోట పెట్టి రికార్డ్ లేని వాడు తీసుకుపోయి వాడు అమ్మలేరు కాబట్టి దీనికి దొంగలు పెడితే ఉండదు.
ఓన్లీ మీరు నుంచి మాత్రమే తీసుకుంటారు.
మనం అలా రికార్డులు ఉంటుంది.
అవును. ఇక్కడ మనం చూస్తున్నాం, మీరు చెప్పినట్టు ఇక్కడ వానపాములు కూడా ఇంతవరకు నేను ఈ ఇంట్లో పొడి భూమిలో ఎక్కడ వానపాములు అయితే చూడలేదు. ఒకసారి
అయితే ఇక్కడ మన దీని ప్లస్ ఏం తెలుసా, మనం 2 సంవత్సరాలు నేను ఇందులో మక్క వేసిన. ఈ మక్క వేసినప్పుడు ఇది మొత్తం డ్రై ఉన్నది వాస్తవంగా, ఒక కొసలే ఉన్నది.
అసలు డ్రైలో కూడా వానపాములు కనిపిస్తా ఉన్నాయి.
ఆ మక్క వేసినప్పుడు ఇల్లనే రూట్ వెట్టర్ కొట్టించిన, అప్పుడు హ్యూమస్ తయారైంది. ఈ హ్యూమస్ తయారైనప్పుడు మళ్ళొక్కసారి జిలుగు జనుము ఒక 20 రకాలు చల్లిన. జిలుగు, జనుము, పిల్లి పెసర, నువ్వులు, ఆవాలు, ధనియాలు, కొర్రలు, సజ్జలు, గోధుమలు, వడ్లు, ఇట్లా ఎక్కువ 20 రకాలు చల్లితే ఆ 20 రకాలు మొత్తం ఇల్లు ఉండుట్లా ఇప్పుడు మనం రూట్ పెట్టి కొట్టిస్తాం కదా, ఒక కొసకే కొట్టిస్తాను.
అవును.
ఆ కింది ఏర్లంతా దానికి ఆహారం అవుతాయి, ఏర్లు హ్యూమస్ తయారవుతాయి టోటల్గా.
అచ్చా అచ్చా.
అప్పుడు మళ్ళీ వర్షం పడ్డ చినుకు పడ్డ ఇందులో ఉండి మొత్తం ఒక లోపల ఒక బావిలా తయారవుతాయి నీళ్ళు, వాటర్ ఓడలు.
ఇంకొకటి జంతువుల నుంచి ఏదైనా ఏ రకమైన జంతువుల నుంచి వీటికి ప్రమాదం ఉంటుంది?
రాదు రాదు. ఇది కోతులు పందులు దీని నుంచి ఏం, ఇది కోతులు తినలేవు, ముళ్ళులు ఉంటాయి, పందులు ముట్టలేవు, అందలేవు, అందయి ఆ ముళ్ళులు ఉంటాయి. మళ్ళీ మనకే గుచ్చితేనే తిమ్మ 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 అంటారు, మనం టీట్ వేసుకోవాలి, అంత నొప్పిలేస్తుంది. అటువంటిది కోతుల బెడద, పందుల బెడద, దొంగల బెడద ఏది ఉండదు, ఏది ఉండదు.
ఏది లేదు.
ఇది
ఇందాక మీరు చెప్పినట్టు ఏదైనా దొంగతనం చేసి అమ్ముకోవాలన్నా కూడా అమ్ముకోనే పరిస్థితి లేదు.
అమ్ముకోవడానికి వీలు కాదు, వీలు కాదు.
కంపల్సరీ.
ఏం మోసుకుపోతాడు? ఒక్కడు 20 కిలోలు ఎత్తుకుపోతాడు, ఎత్తుకుపోయినోడు పోయి ఆ 20 కిలోలు కొన్నారు కదా.
అవును.
అట్లా
సో ఎక్కువ మొత్తంలో తీసుకోపోయినా కూడా ఆథరైజ్డ్ పర్సన్ ఉంటేనే వాళ్ళు.
ఇంకొక రైతు పేరు మీద వేయాల్సిందే. ఇక దొంగ అంటే ఇంకొక రైతు కూడా దొంగ కావాల్సింది అన్నట్టు దీని ద్వారా ఈ దొంగతనంతా.
సో చూసారు కదా మిత్రులు, ఇది ఈరోజు వీడియో. దాదాపుగా 8 ఎకరాల వ్యవసాయ భూమిలో ఆయిల్ ఫామ్ సాగు చేస్తూ ఉన్నారు రైతు భూతగడ్డ శ్రీనివాస్ గారు. వారు చెప్పిన మాటలో 4 సంవత్సరాల తర్వాత దీనికి దిగుబడి అనేది స్టార్ట్ అవుతుంది. తర్వాత నుంచి ఒక ఎంప్లాయ్ ఉద్యోగి జీతం చేసిన దానిలాగా నెల నెల ఆ దిగుబడిని కోస్తూ మనకు కంపెనీకి పంపించి ఆదాయాలు పొందవచ్చు అని చెప్పి వారు తెలియజేస్తున్నారు. సో ఈ రోజుకు ఈ వీడియో తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మరియు ఈ వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ కుటుంబ సభ్యులకు కూడా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసుకోగలరు అని చెప్పి తెలియజేస్తున్నాను. నమస్తే.